హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఎంతో టేస్టీగా ఉండే చాట్ మసాలా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మేము ఎప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుని తింటామన్నమాట, బయట అయితే తినము. దీనికి కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, టమాటో, అలాగే బంగాళాదుంప, బఠానీ, కొద్దిగా చాట్ మసాలా, కార్న్ఫ్లెక్స్. బఠానీ బంగాళాదుంపల్ని ఉడకబెట్టుకుని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం మసాలా పేస్ట్, మనం నార్మల్గా ఇంట్లోనే చేసుకుంటాం కదండి గరం మసాలా పేస్ట్, అదొక స్పూన్ వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ మరీ ఎక్కువగా వేగిపోకూడదండి, కొంచెం మీడియంగా వేగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కల్ని వేసి అవి కొంచెం మగ్గేదాకా మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. వేయించకూడదు, మగ్గితే సరిపోతుందన్నమాట. ఉడకబెట్టుకొని పక్కన ఉంచుకున్న బఠానీల్ని ఇప్పుడు సగం తీసుకొని మిక్సీలో వేసుకోవాలండి. వాటిని కచ్చా పచ్చా కింద కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. అలా అని మరీ పేస్ట్లా చేసుకోకూడదన్నమాట. మిగిలిన బఠానీల్ని వేగుతున్న ఆనియన్స్లో వేసి వేయించుకోవాలండి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవడం వల్ల ఈ గిన్నె సరిపోదని వేరే దాంట్లోకి అయితే మార్చామండి. ఉడకబెట్టి పక్కన ఉంచాం కదండి బంగాళదుంప ముక్కల్ని, వాటిని కూడా స్మాష్ చేసి వేయాలి. అలాగే బఠానీలు కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. ఇవన్నీ కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు కొంచెం అటు ఇటు కలబెట్టాలండి. కలిపిన తర్వాత టూ స్పూన్స్ కారం, one spoon salt, one spoon పసుపు వేయాలండి. సాల్ట్ అయితే ఎక్కువ వేయకూడదు ఫస్టే, ఎందుకంటే కొంచెం ఎక్కువైపోతే మళ్ళీ చాట్ తినలేమన్నమాట. తర్వాత వాటర్ వేసిన తర్వాత కొంచెం టేస్ట్ చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. టూ మినిట్స్ మూత పెట్టాలండి. తర్వాత చాట్ మసాలా వేయాలి. టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నామని టూ స్పూన్స్ అండి. ఇందులో సగం క్వాంటిటీ అయితే వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఉంటే బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. అది వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నా దగ్గర అయిపోయింది, అందుకే బట్ నేను అది వేయట్లేదు. చాట్ మసాలా వేసుకున్న తర్వాత బాగా కలిపి ఇందులో వాటర్ వేయాలండి. నేనైతే ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం లిక్విడ్గానే ఉంటుంది కదండి చాట్ అంటే. వాటర్ వేసిన తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. అప్పుడే దీనికి బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఆల్రెడీ ఉడకబెట్టినవి అనుకోండి, అయినా కానీ ఎక్కువసేపు ఉడకడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి. చాట్ అయితే రెడీ అయిపోతుందండి. సేమ్ చూడ్డానికైతే బయట బండి మీద దొరికే చాట్ లాగే కనిపిస్తుంది కదండి, కలర్ఫుల్గా. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మొత్తం మీద చాట్ అయితే రెడీ అయిపోయిందండి.
ఈ రెడీ అయిన చాట్ మీద కార్న్ఫ్లేక్స్, ఆనియన్స్ అలాగే వేపిన వేరుశనగ గుళ్ళు వేసి నిమ్మకాయ పిండుకొని తింటుంటే చాలా బాగుందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వర్షాకాలంలో వేడివేడి చాట్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.